పూర్తిగా గణేష్ నిమజ్జనాన్ని పురస్కరించుకొని ఖమ్మం జిల్లాలో భారీ ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించారు. సో ఈ ట్రాఫిక్ ఆంక్షలకు సంబంధించి ట్రాఫిక్ ఏసీపీ కూడా మనకు అందుబాటులో ఉన్నారు. ట్రాఫిక్ ఏసీపీ గారితో కూడా మాట్లాడి ట్రాఫిక్ ఆంక్షలు ఏ విధంగా ఉంటాయి, ఎటు నుంచి విగ్రహాలు ఎటు నుంచి రూట్ సపరేట్ మ్యాప్ కూడా ఇవ్వడం జరిగింది. రూట్ 1, రూట్ 2, రూట్ 3గా కూడా డివైడ్ చేశారు. కాబట్టి ఏసీపీ గారితో మాట్లాడదాం. సో సార్ చెప్పండి, రేపు నిమజ్జనం అంటే చాలా భారీగా ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయని చెప్పేసి కూడా ఇప్పటికే పోలీస్ శాఖ వారు చెప్తున్న పరిస్థితిలో దాదాపు రూట్ 1, రూట్ 2, రూట్ 3 కూడా మ్యాప్ ఇవ్వడం జరిగింది సిపి గారి ఆదేశాలనుసారం. సో ఏ విధంగా ఏ రూట్లో ఎన్ని విగ్రహాలు రావాలి, ఏ రూట్ వారు ఎటు నుంచి రావాలో ఒకసారి ట్రాఫిక్ ఆంక్షలు ఏ విధంగా ఉండబోతున్నారు సార్ ఖమ్మం జిల్లా, ఖమ్మం నగరంలో?
ఖమ్మం జిల్లా ప్రజానికానికి గణేష్ నిమజ్జనం సందర్భంగా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. రేపు జరగబోయేటువంటి శోభయాత్ర ganesh nimajjanam గురించి మున్నేరు దగ్గర ముమ్మరంగా ఏర్పాటు జరిగినాయి. ఇదే కాకుండా ప్రకాష్ నగర్ బ్రిడ్జి దగ్గర కూడా రెండు చోట్ల నిమజ్జనానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. దానికి సంబంధించి బందోబస్తు ప్లాన్ ప్రకారము ట్రాఫిక్ సంబంధించి ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా విగ్రహాలను తీసుకొచ్చే ప్రతి ఒక్కరు కూడా ఎర్లీగా తీసుకుని వచ్చినట్లయితే రేపు 4 గంటల నుంచి మనము నిమజ్జనానికి స్టార్ట్ అయినట్లయితే ఎర్లీగా మనము దాన్ని ముగించుకోవచ్చు. ఈ ట్రాఫిక్ సంబంధించి రావాల్సిన వెహికల్స్ అన్నీ కూడా వినాయకుని తీసుకొచ్చే విగ్రహాలు తీసుకొచ్చేటువంటి వెహికల్స్ ఇల్లందు నుంచి వచ్చేటి జడ్పీ సెంటర్కి వచ్చేసి జడ్పీ సెంటర్ నుంచి జడ్పీ సెంటర్ చేరుకోవాలి. అదేవిధంగా శ్రీశ్రీ సర్కిల్ నుంచి వచ్చేటువంటి వెహికల్ కూడా జడ్పీ సెంటర్కి రావాల్సి ఉంటుంది. అదేవిధంగా రాపర్తి నగర్ నుంచి వచ్చే వెహికల్ రాపర్తి నగర్ నుంచి మళ్ళీ కొత్త బస్ స్టాండ్ మీదుగా మళ్ళా తర్వాత ఎన్టీఆర్ సర్కిల్ మీదుగా జడ్పీ సెంటర్ రావాల్సి ఉంటుంది. వెహికల్స్ అన్నీ కూడా ఒకటే రూటు ఏర్పాటు చేయడం జరిగింది. అన్నీ కూడా గాంధీ చౌక్ వచ్చి గాంధీ చౌక్ నుంచి తిరిగి బొక్కలగడ్డ నిమజ్జనం పాయింట్కు కొన్ని, తర్వాత కొన్ని ప్రకాష్ నగర్కి ఆ బ్రిడ్జి దిగిన తర్వాత ఒక డైవర్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ ప్రతి చోట కూడా ఒక ఆఫీసర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి జంక్షన్ దగ్గర కూడా ఆఫీసర్ని ఏర్పాటు చేయడం జరిగింది. జడ్పీ సెంటర్ ద్వారా నుంచి మళ్ళీ మయూరి బ్రిడ్జి మీదకి వెళ్ళి కొన్ని పెద్ద పెద్ద విగ్రహాలని మాత్రము మయూరి బ్రిడ్జి మీదుగా అలో చేయడం జరుగుతుంది. ఎందుకంటే హైట్ ఉన్న వెహికల్స్ ఉన్న విగ్రహాలని తీసుకురావాలంటే ఆ రూట్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి ట్రాఫిక్ అంతా కూడా రోడ్లన్నీ కూడా క్లియర్ పెట్టడం జరిగింది. ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది జరగకుండా రోడ్డు డివైడ్ అన్నీ కూడా చుట్టూ ఇరువైపులా కూడా ఉన్నటువంటి దుకాణాలన్నింటినీ కూడా జరపడం జరిగింది. అంత క్లియర్గా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. తర్వాత నిమజ్జనానికి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వెంటనే విగ్రహాలని తర్వాత తాగి కొంత డ్యాన్స్ వేసుకుంటూ రావడం వల్ల కొద్దిగా చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి డ్రైవింగ్ చేసి తర్వాత వెహికల్ని నడుపుతారో అలాంటి వెహికల్ వారిపైన చర్య తీసుకోవడానికి టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి జంక్షన్లో ఒక టీం ఉంటుంది. ఆ టీముల వాళ్ళు వచ్చేటువంటి 2 వీలర్స్ వాళ్ళు కావచ్చు, 4 వీలర్ కావచ్చు, లేకపోతే విగ్రహాలను తీసుకొచ్చేటువంటి డ్రైవర్లు కూడా వాళ్ళందరినీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఏ ఒక్కరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి డ్రైవ్ చేసినట్టయితే ఇమీడియట్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సిపి గారు ఉత్తర్వులు చాలా స్ట్రిక్ట్గా ఇచ్చారు ఈ విషయంలో. ఆ బ్రాండ్ షాపులు కూడా బంద్ చేయడానికి కూడా సిపి గారు ఉత్తర్వులు వేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా మద్యం సేవించి వాహనాలు నడపొద్దని ప్రజానీకాన్ని కోరుతున్నాం. ఎందుకంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అనేక మంది చిన్నపిల్లలు, మహిళలు అనేక మంది రోడ్లపైన ఉంటారు. కాబట్టి మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినట్టయితే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి దానిపైన వెరీ స్ట్రిక్ట్గా మేము దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో. దానికి మా సిఐ సత్యనారాయణ ఉంటారు, దాన్ని పర్యవేక్షణ చేస్తుంటారు. ఎవరు కూడా ఇమీడియట్గా ఎవరైనా అలా తాగి డ్రైవ్ చేసినట్టయితే మీ సమాచారం తెలిసినట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా మేము కూడా అలాంటి వారిపైన చర్యలు తీసుకుంటాం. విగ్రహాలన్నీ కూడా మనకు ఫస్ట్ జడ్పీ సెంటర్ చేరిన తర్వాత చర్చ్ కాంపౌండ్ మీదుగా బోస్బొమ్మ సెంటర్ నుంచి కిన్నెర సెంటర్ నుంచి కిన్నెర నుంచి గాంధీ చౌక్, గాంధీ చౌక్ నుంచి తర్వాత అక్కడ విఐపి ప్రోగ్రామ్ ఒకటి ఉంటుంది. ఆ విఐపి ప్రోగ్రామ్ సుమారు 4-5 గంటల ప్రాంతంలో విఐపి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తారు. అక్కడ విఐపి గారు జెండా ఊపి ఆ శోభయాత్రని ప్రారంభిస్తారు. అక్కడి నుంచి నిమజ్జనానికి బయలుదేరడం జరుగుతుంది. ఆ నుంచి గుంటుమల్లయ్య సంత్రం, గుంటుమల్లయ్య సంత్రం నుంచి బొక్కలగడ్డ సెంటర్ నుంచి బ్రిడ్జి కిందికి వచ్చి బ్రిడ్జి కింద ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నిమజ్జనం చేసుకున్న తర్వాత తిరిగి వెహికల్స్ తిరిగి మన 3 టౌన్ రంగనాయకన గుట్ట నుంచి 3 టౌన్ ఏరియా, 3 టౌన్ నుంచి అరకాలబాయి సెంటర్, అరకాలబాయి సెంటర్ నుంచి పంకిమెంబెల్ రోడ్డు, పంపిమెంబెల్ రోడ్డు, మార్కెట్ నుంచి బోస్పూర్ సెంటర్ నుంచి అక్కడ డిస్బర్స్ అయిపోతాయి వెహికల్. ఎలాంటి ట్రాఫిక్ జామ్ కాకుండా జనరల్ పబ్లిక్ కానీ అలాగే విగ్రహాలకు కానీ ఎలా కూడా జామ్ కాకుండా సకాలంలో నిమజ్జనం జరిగేటట్టుగా పూర్తి ఏర్పాటు చేయడం జరుగుతుంది. వెహికల్స్ కూడా జనరల్ పబ్లిక్ కూడా ఎవరు కూడా వారికి ఇబ్బంది జరగకుండా కొద్దిగా ప్రయాణాలని రేపు, ఎందుకంటే కొన్ని ట్రాఫిక్ ఆంక్షన్స్ ఉంటాయి రేపు. ఎందుకంటే బ్రిడ్జి కూడా మనకు 2 బ్రిడ్జిలు కూడా ఫుల్గా మనకు ప్రకాష్ నగర్ బ్రిడ్జి మీద కూడా వెహికల్స్ ఉంటాయి, మన నిమజ్జనానికి వచ్చే వాళ్ళు ఉంటారు కాబట్టి అది బాగా టైట్గా ఉంటుంది. అదేవిధంగా కర్ణగిరి ఒక్క బ్రిడ్జి మాత్రమే మనకు పబ్లిక్ ఉన్నది కాబట్టి ఆ కర్ణగిరి బ్రిడ్జి మీద అన్నెసరీ ఒక ప్రయాణాలు ఉంటే కొద్దిగా తగ్గి రేపటి వరకు వాయిదా వేసుకోవాల్సిందిగా ప్రజానీకాన్ని కోరుతున్నాం. ఆ ఒక్క బ్రిడ్జి మీద ట్రాఫిక్ కూడా ఇబ్బంది కాకుండా, ట్రాఫిక్ జామ్ జరగకుండా తప్పకుండా వచ్చే విగ్రహాలు కానీ పోయేటువంటి వెహికల్స్ కానీ ఎలాంటి ఇబ్బంది జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు ట్రాఫిక్ పరంగా అన్ని తీసుకుంటున్నాం. సిపి గారి ఉత్తర్వుల ప్రకారం ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, యాక్సిడెంట్ జరగకుండా అన్నీ కూడా మేము ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా మేము అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
చూసారు కదా, పూర్తిగా రేపు నిమజ్జనానికి కూడా ఖమ్మం నగరంలో పోలీస్ ఆంక్షలు అయితే ఖచ్చితంగా ఉంటాయని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. సో నిమజ్జనానికి బయలుదేరే ఉత్సవ కమిటీ వారందరూ కూడా సమయభావన పాటించాలి. ఖచ్చితంగా డీజేలు పెట్టి డ్యాన్సులు వేసుకుంటా రాకుండా కొంత తొందరగా వచ్చినట్లయితే ఇక్కడ నిమజ్జనాలు చేసుకుని ప్రశాంతమైన వాతావరణం వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి కూడా పోలీసు వారు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. రేపు ఖమ్మం నగరంలో ఉన్న వైన్స్ కానీ అలాగే బార్స్ కానీ పూర్తిగా క్లోజ్లో ఉంటాయని చెప్పేసి కూడా పోలీసు వారు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఖచ్చితంగా డంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ ఉంటుంది. ఎవరైనా కనుక మద్యం తాగి వాహనాలు నడిపితే కనుక ఖచ్చితంగా వారి మీద చర్యలు ఉంటాయని చెప్పేసి కూడా ఇటు డీసీపీ గారు ఇటు ట్రాఫిక్ ఏసీపీ గారు కూడా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఏదేమైనా మొత్తంగా రేపు ఖమ్మం నగరంలో జరగబోయే నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తిగా ప్రశాంతమైన వాతావరణంలో చేసుకోవాలని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. దాదాపు 700 మంది పోలీసులు నిమజ్జనం డ్యూటీలో కూడా ఉంటారు. ఖమ్మంలో దాదాపు 3 నిమజ్జనం పాయింట్లు ఉన్నాయి. ఒకటి ప్రకాష్ నగర్, ఇంకోటి దంసలాపురం, ఇంకోటి ప్రకాష్ నగర్ బ్రిడ్జ్, ఇంకోటి మున్నేరు బ్రిడ్జ్ మీద 3 పాయింట్లు ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో నిమజ్జనం త్వరగా ముగించుకొని వెళ్ళిపోవాల్సిందిగా పోలీసు వారు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. సో ఇది వినాయక నిమజ్జనం మీద ఏర్పాట్ల మీద పోలీసులు కూడా సమీక్ష చేస్తున్న పరిస్థితి. సో ఇది ఇక్కడి నుంచి తాజా సమాచారం. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega9TV Khammam నుంచి.